హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. ఈ రోజు వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా thanks అండి. Thank you very much. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ఆ నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకునేవారు మాత్రమే. ఓకే. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అనుకుంటే నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఓకే. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? The Sun, the Hanged Man, Eight of Wands, Two of Wands, Nine of Pentacles, Queen of Cups, Wheel of Fortune, Page of Wands, Ace of Cups, Three of Pentacles, Two of Pentacles. Okay అండి. Bottom of the deck Knight of Cups. Third party సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఈ పర్సన్ మీ లైఫ్లో అయితే చాలా ఫాస్ట్గా రావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి. అండ్ కొంతమందికి మీ పర్సన్ మీ గురించి కూడా ఏమనుకుంటున్నారంటే, మీ లైఫ్లో కూడా థర్డ్ పర్సన్ ఉన్నారు, సో మీరు వారితో చాలా హ్యాపీగా ఉన్నారు, మీరు తనని చేస్ చేయడం లేదు అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. అండ్ ఈ పర్సన్ ఇంకా ఏం ఫీల్ అవుతున్నారు అంటే, నేను అనవసరంగా వదులుకున్నాను ఈ రిలేషన్షిప్ని, తప్పు చేశాను, ఎందుకంటే ఈ పర్సన్ని అంటే ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది కదా, సో ఇప్పుడు మిస్ చేసుకున్నాను అనే ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్. మీతో హ్యాపీ ఫ్యామిలీ అయితే కావాలి అని అనుకుంటున్నారు. మీతో మళ్ళీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి ఈ పర్సన్కి. కొద్దిగా స్టక్ అయిపోయారు ఈ పర్సన్. ఈ పర్సన్ది మీది past life connection and soulmate connection. ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో అండ్ మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ తనకు మనీ పరంగా ఏదో బెనిఫిట్స్ అనేది వచ్చాయండి ఈ పర్సన్కి. అంటే కొంతమందికి మీ పర్సన్ కెరియర్ గురించి కూడా ఆలోచించి మిమ్మల్ని కొన్ని రోజులు దూరం కూడా పెట్టి ఉంటారు ఈ పర్సన్. సో ఆ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా ఓవర్గా థింక్ కూడా చేస్తూ ఉన్నారు. సో మళ్ళీ మీ రిలేషన్షిప్ని ఎలా మొదలు పెట్టాలి, మిమ్మల్ని మళ్ళీ ఎలా రిలేషన్షిప్లోకి తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట మీ పర్సన్. మీకు కాల్ మెసేజ్ చేసే ఛాన్స్ ఉందండి ఎయిట్ డేస్ లోపల, ఎయిట్ అవర్స్ లోపల కూడా. అండ్ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కూడా ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. తను ఎవరి దగ్గర నుంచో అడ్వైస్ తీసుకుంటున్నారండి. పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారు అని కూడా చెప్పొచ్చండి.
ఇంకా తను కెరీర్ గురించి కూడా ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారు ఈ పర్సన్. సో అప్పుడైతే ఇలా దూరం పెట్టాను కదా, ఇప్పుడు మళ్ళీ ఎలా మిమ్మల్ని రిలేషన్షిప్లోకి తీసుకురావాలి అని కూడా ఈ పర్సన్ వేరే వారి దగ్గర నుంచి అడ్వైస్ అనేది తీసుకుంటా ఉన్నారండి. మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు. ఈ పర్సన్ దగ్గర మీ మెసేజెస్ కానీ ఫోటో కానీ మీరిద్దరూ గిఫ్ట్ ఇచ్చుకున్న అలాంటి ఏదైనా ఉండి ఉంటే కూడా ఆ పర్సన్ వాటిని చూసుకుంటే మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారు పదే పదే అని కూడా చెప్పొచ్చండి. మీతో న్యూ బిగినింగ్ అవుతుందండి ఈ పర్సన్కి. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఈరోజు అసలు తన ఫీలింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. మీ మీద చాలా ప్రేమ ఉంది ఈ పర్సన్కి. తను మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు. కానీ రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారనమాట. తన లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనే సో మీరా వారా అసలు ఎవరు రైట్ పర్సన్? ఒకవేళ తన లైఫ్లో టూ పర్సన్స్ ఉండి ఉంటే మీరు emotional person, other person practical person, and వారి దగ్గర చాలా మనీ కూడా ఎక్కువ ఉంటుందండి. చాలా రిచ్ పర్సన్ కూడా ఉంటారనమాట. మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చండి. ఈ పర్సన్ ఏం చేస్తున్నారు? మనీ గురించి ఆలోచిస్తున్నారనమాట. మీ దగ్గర ఏముంది? ప్రేమ మాత్రమే ఉంటుంది. కానీ అదర్ పర్సన్ని చూస్ చేసుకుంటే వారి దగ్గర మనీ ఉంది, లైఫ్లో హ్యాపీగా ఉండొచ్చు కదా అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ దగ్గర నుంచి అయితే కాల్ మెసేజ్ వస్తుందండి. ఎందుకంటే ఈ పర్సన్ని మీరు పాస్ట్లో మనీ పరంగా హెల్ప్ చేసి ఉన్నారు, చాలా బాగా చూసుకొని ఉన్నారండి. ఒక మదర్ లవర్ లాంటిది ఇచ్చి ఉన్నారనమాట ఈ పర్సన్కి మీరు. అందుకని జగిల్ అవుతున్నారనమాట. ఇంతగా ప్రేమించే వ్యక్తిని, ఇంతగా ఆరాధించే వ్యక్తిని ఎలా వదులుకోవాలి, ఆ టైము ఆ పర్సన్ దగ్గర చాలా మనీ ఉంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రేమ ఎవరి మీద ఉంది అంటే మీ మీదే ఉందండి ఈ పర్సన్కి. అదర్ పర్సన్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు ఇంకా అంటే తన దగ్గర మనీ ఉందన్నమాట. అందుకని ఈ పర్సన్ డైలమాలో పడిపోతున్నారు. ఇంకా ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదనమాట. ఆ పర్సన్ మంచి రొమాంటిక్ పర్సన్ కూడా ఉంటారు. సో ఈ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడుకుందామండి. The sun కార్డ్కి clarification card ace of pentacles. So మన వ్యూస్లో కూడా చాలా మందికి విష్ ఫుల్ఫిల్మెంట్ అయిందండి. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ రావడం, మెసేజ్ రావడం లాంటివి జరిగింది. అండ్ కొంతమందికి అయితే కెరియర్ పరంగా కూడా మంచి జాబ్ రావడం, మీకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పొచ్చండి. The hanged man కార్డ్కి క్లారిఫికేషన్ కార్డ్ ఎంప్రెస్. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారండి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ కార్డ్కి క్లారిఫికేషన్ కార్డ్. మీ దగ్గరికి రావాలి, మీ కాల్ మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు కదా, మీకు కాల్ మెసేజ్ చేసిన తర్వాత మీ రిలేషన్ గురించి స్లో మూమెంట్ అనేది తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్.
టూ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ కార్డ్. ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారని మీకు ఈ పర్సన్. ఒక స్టార్ లాగా చూడడం అంటే మీరు ఏమనుకుంటే అది చేయగలరు, అంత ధైర్యం ఉంటుంది మీ దగ్గర, అంత మెచ్యూరిటీ పవర్ ఉంటుంది మీ దగ్గర. ఏ విష ఏ పని ఎలా చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, అవన్నీ మీకు బాగా తెలిసి ఉంటుందండి. అదే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారని మీ పర్సన్. మీ పర్సన్ మంచి హ్యాండ్సమ్గా ఉండే పర్సన్ కూడా ఉంటారండి. స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నారండి మీ రిలేషన్షిప్లోకి రావడానికి. ఎందుకంటే ఎంప్రెస్ దగ్గరికి రావాలంటే ఆ మాత్రం ధైర్యం అయితే ఉండాలి కదా. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని ఎలాగైనా సరే రిబర్త్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ అలాగే మీరేమనుకుంటున్నారంటే ఈ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ అయిపోయింది అని ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే మీరు ఇంకా ఎప్పుడు కలవము, ఇంకా ఈ రిలేషన్షిప్ ఎక్కడితో ఎండ్ అయిపోతుంది అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రిబర్త్ అవుతుందన్నమాట. వీళ్ళ ఫార్చ్యూన్ కార్డ్కి క్లారిఫికేషన్ కార్డ్. ఏ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు స్పై చేస్తూ ఉన్నారండి. మీ ప్రతి మూమెంట్, మీ ప్రతి అడుగు అనేది ఏ పర్సన్ తెలుసుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ద్వారా కావచ్చు, లేదా ఒకటే దగ్గర వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళ కొలీగ్స్ ద్వారా కానీ ప్రతి విషయం అయితే ఈ పర్సన్కి మీ గురించి తెలుస్తూ ఉందండి. మీ గురించి ఒక నిజం ఏదో కూడా తెలిసి ఉంటుంది ఈ పర్సన్కి. అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, ఒక కొత్త లైఫ్ని మళ్ళీ మీతో స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే కొంతమంది మీకు మీరు ఎక్కువ సెల్ఫ్ లవ్ చేసుకోవడం, లేదా మీ కెరీర్ గురించి ఎక్కువ ఆలోచించడం, ఇప్పుడు మీకు మనీ గ్రోత్ బాగుండడం లాంటిది జరుగుతూ ఉంది. అందుకని ఈ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉండి ఉంటే కూడా వాళ్ళ అడ్వైస్ అనేది తీసుకుంటా ఉన్నారు మీ రిలేషన్షిప్ గురించి. వాళ్ళ దగ్గర నుంచి తను అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు కదా, వారు కూడా మీ గురించి చాలా పాజిటివ్ వర్డ్స్ అనేది చెప్తా ఉన్నారండి. అందుకని ఇంకా మీ పర్సన్ రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మీతో రిలేషన్షిప్లోకి రావడానికి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్కి clarification card, eight of swords. Waiting ఎనర్జీలో ఉన్నారని చెప్పాను కదా, స్టక్ అయిపోయారండి. ప్రజెంట్ తను స్టక్ అయిపోతున్నారనమాట. ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు, ఒకవేళ మీకు కాల్ చేయాలనుకుంటే ఎలా కాల్ చేయాలో అర్థం కావడం లేదు, మీ రిలేషన్షిప్ని మళ్ళీ రీబర్త్ ఎలా చేయాలో ఈ పర్సన్కి అర్థం కావడం లేదండి. కొద్దిగా స్లో మూమెంట్ అనేది తీసుకుంటారనమాట.
Nine of cups. Me person మీ లైఫ్లో ఎలా అయితే మీరు కావాలి అంటే మీరు కలలు కన్న పర్సన్ ఇలా ఉండాలి అలా ఉండాలని మీరు ఏ విధంగా అయితే కలలు కన్నారో ఆ విధంగానే మీ పర్సన్ యూనివర్స్ సేమ్ యాజ్ టీస్గా అలాగే చేంజ్ చేసి తనని మార్చి మరీ పంపిస్తున్నారు అని చెప్పొచ్చండి. ఎందుకంటే లేదా అదర్ విషయంలో ఏ విషయంలో అయినా ఈ పర్సన్ హర్ట్ అవ్వడం కానీ మోసపోవడం లాంటివి జరిగితేనే కదా ఈ పర్సన్కి మీరు ఎంత లవ్ చేస్తున్నారు, మీరు తనని ఎంత ఆరాధిస్తున్నారు అనేది ఈ పర్సన్కి అర్థం కావడానికి యూనివర్స్ అనేది తన లైఫ్లో వేరే పర్సన్ని పంపించడం, తర్వాత తను చేంజ్ అవ్వడం, తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి సెండ్ చేయడం లాంటివి చేస్తూ ఉన్నారనమాట. టూ ఆఫ్ పెంటికల్స్కి clarification card, two of pentacles కార్డ్కి టూ ఆఫ్ స్వార్డ్స్. చాలా జగిలవుతూ ఉన్నారండి. ఏం చేయాలో అర్థం కాక ఈ పర్సన్ తల పట్టుకుంటున్నారనమాట. మీతో రిలేషన్షిప్లోకి ఎలా రావాలి, లేదా తన లైఫ్లో అదర్ పర్సన్ ఉంటే కూడా ఆ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అయి ఉంటారు, చాలా స్ట్రాంగ్ పర్సన్ కూడా అయి ఉంటారు. వారికి కొద్ది కోపం కూడా ఎక్కువ ఉంటుంది. ఈ పర్సన్ అవన్నీ ఆలోచిస్తున్నారనమాట. ఇంకా ఈ పర్సన్ వారిని కాదనుకుని ఒక స్టెప్ ముందు తీసుకుంటే ఇంకా వారు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకుంటారో ఈ పర్సన్కి బాగా తెలుసు అన్నమాట. అందుకని భయపడుతున్నారని కూడా చెప్పచ్చండి. ఈ టూ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దాము. ఎయిట్ ఆఫ్ పెంటికల్ కార్డ్కి క్లారిఫికేషన్ కార్డ్. ఈ పర్సన్కి అయితే మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండడం చాలా ఇష్టం అండి. ఏ పర్సన్ అయితే మీకు దూరంగా ఉన్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు call message eight hours and eight days లోపల వచ్చే ఛాన్స్ ఉందండి. ఈ పర్సన్ ప్రతి మూమెంట్ అనేది మీది ఈ పర్సన్ గమనిస్తూ ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు అని చెప్పొచ్చు. ఇప్పుడైతే ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారండి. తను ఎవరి దగ్గర నుంచి అడ్వైస్ అనేది తీసుకుంటా ఉన్నారండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు లేదా ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు. పర్సన్కి మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి. వారు కూడా మీ గురించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి తను అడ్వైస్ తీసుకుంటున్నారు అని చెప్పాను కదా. వారు కూడా మీకు అనుగుణంగానే అంటే మీ గురించి పాజిటివ్ వర్డ్సే చెప్తున్నారండి. కానీ ఈ పర్సన్ కొద్దిగా జగిల్ అవుతున్నారనమాట. అంత ఫాస్ట్గా మీ రిలేషన్షిప్ గురించి తను మూవ్మెంట్ అనేది తీసుకోలేకపోతున్నారండి. భయపడుతున్నారు, స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, ఎలా మళ్ళీ మిమ్మల్ని రిలేషన్షిప్లోకి తీసుకురావాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే అండి, ఇప్పుడు మనము మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అయితే చూసేద్దాము. అండ్ కొంతమందికి ఇంకొక ఎనర్జీ ఏం కనిపిస్తుందంటే, ఈ పర్సన్ మీతో రిలేషన్షిప్లోకి వస్తే తను ఒక పర్సన్ పరంగా కానీ లేదా మనీ పరంగా కూడా లాస్ అవ్వాల్సి ఉందండి. అందుకని కూడా ఈ పర్సన్ అంత ధైర్యం చేయలేకపోతున్నారు అంత తొందరగా మీతో రిలేషన్షిప్లోకి రావడానికి అని కూడా చెప్పచ్చండి. మీ person past, present, future, past, present and future. మీది పాస్ట్, Present and future. Okay, me person పాస్ట్లో ఈ పర్సన్కి మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి. అండ్ కొంతమంది సింగిల్ ఎవరైనా చూస్తూ ఉంటే కూడా మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అనేసి మీకు మాట ఇవ్వడం లాంటిది ఏదో కనిపిస్తుంది ఇక్కడ. కేవలం ఈ పర్సన్ మీద మనీ గురించి ఆలోచించి మీతో రిలేషన్షిప్లోకి రావడం లాంటిది ఏదో కనిపిస్తుందండి పాస్ట్లో. ఓకే, ప్రజెంట్లో మీ పర్సన్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. ఒక పేజ్ అంటే ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ కూడా ఉందండి ప్రజెంట్లో. అండ్ ఫ్యూచర్లో ఏం చేస్తున్నారంటే మీ పర్సన్ దగ్గర నుంచి మీ కాల్ మెసేజ్ వచ్చే ఛాన్స్ ఉంది, కానీ మీరు పట్టించుకోకుండా మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయడం అన్నమాట. తను కాల్ చేసుకొని మెసేజ్ చేసుకొని అన్నట్టుగా మీరు ఈ పర్సన్ మీద అంతా ఫోకస్ చేయలేకపోవడం, మీ వర్క్ మీదనే మీరు ఫోకస్ చేస్తున్నారండి. గుడ్ డెసిషన్ అని చెప్పచ్చు. ఓకే ఓకే ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేద్దామండి. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, చాలా హ్యాపీగా ఉంటారండి మీ ఫ్యామిలీతో మీరు. అండ్ వృషభ రాశి వారు మీరు ఒక పర్సన్ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి మీరు. అండ్ మిథున రాశి వారు మీ పాస్ట్ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉంటారండి, చాలా బాధపడుతూ ఉంటారు, ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ కర్కాటక రాశి వారు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారండి మీరు. అండ్ కన్యా రాశి వారు కొంతమందికి అయితే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందండి. అండ్ కొంతమందికి మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రిబర్త్ అవుతుంది. అండ్ కొంతమందికి హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ కూడా ఉందండి. అండ్ తులారాశి వారు మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారండి మీరు. అండ్ ధనుస్సు రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ మకర రాశి వారు మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. అండ్ కుంభరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మీనరాశి వారు మీనరాశి వారు ఎవరి మీద చాలా పొసెసివ్గా కూడా ఉన్నారండి మీరు. మీ పర్సన్ ఎనర్జీ కూడా ఎలా ఉందో చూసేద్దామండి. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఈరోజు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు?
మీ person energy women holding a heart. Me person మిమ్మల్ని చాలా గుర్తు తెచ్చుకుంటున్నారండి ఈరోజు, చాలా బాధపడతా ఉన్నారు మీ గురించి ఆలోచించి. ఎందుకంటే తన మనసులో ఉన్న ఫీలింగ్స్ కూడా మీతో చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే పాస్ట్లో ఈ పర్సన్ ఒకవేళ చాలా బాధ పెట్టి ఉన్నా మీ రిలేషన్షిప్ గురించి తను ఎలాంటి డెసిషన్ అని తీసుకోకపోవడం లాంటిది ఏదో చేసి ఉంటారు. అందుకని ఈ పర్సన్ ఈరోజు అవన్నీ గుర్తుకొచ్చి బాధపడుతున్నారు అని చెప్పచ్చు. మిమ్మల్ని చాలా అటాచ్ అయినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారండి. పైన మాత్రం నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్లో ఎలాంటి కష్టాలు లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తారనమాట. స్టార్ వార్నింగ్, మీ పర్సన్కి యూనివర్స్ చాలా స్టార్ వార్నింగ్ అయితే ఇస్తున్నారండి. The world, ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి మళ్ళీ అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, మీరేమనుకుంటున్నారు? మీ ఇద్దరి మధ్యలో ఒక ఎన్వి పర్సన్ అంటే థర్డ్ పార్టీ అన్నమాట. థర్డ్ పార్టీ ఉన్నారు కదా, ఆ శత్రువు ఎన్వి వారు ఉన్నారు కదా, వారు ఉండంగా మేము ఎలా కలుస్తాము అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్, కొద్దిగా ఖర్చు చేయడానికి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. The sun, me person మీ లైఫ్లోకి వస్తున్నారు కదా, సో మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. బ్రోకెన్ హార్ట్, ఏదో ఒక విషయంగా మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఓ వన్ ఆర్ టూ మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఎవరన్నా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది అసలు చేసుకోవడం లేదండి చాలా మటుకు. ప్లీజ్ మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసిన ప్రతి ఒక్కరు, దాని వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుంది కదా. ఓకే, అండ్ ఇంకేమిటంటే ఓకే, ఇంకో వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.